అరే బిట్టుగా, ఇగో ఇది మనదే, ఇది మనదే, ఇది మనదే, అది mittu talking parrot. నువ్వు బిట్టువి, ఇది మిట్టు, ఓకేనా? ఈకలు పంపించేయండు ఎందుకోసం అంటుంది. అదో అరే ఒరే ఒరే వద్దురో, గాడు కూడా తింటున్నాడు సీడ్ మిక్స్. సీడ్ మిక్స్ కావాలరా బిట్టు నీకు? అరే సన్ఫ్లవర్ సీడ్ తీసుకుంది బిట్టు. ఎట్లుంది ఎవియరీ? ఇది నా పిట్టల రూమ్. బిట్టుగాని అలా పిట్టల రూమ్లోకి తీసుకొచ్చిన కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు చాలా రోజుల తర్వాత. వీనికన్నా ముఖ్యంగా నా టేమ్డ్ బర్డ్స్ అయితే భయపడుతున్నాయి, దగ్గరికి వస్తలేవు. అసలు ఏంటంటే ఇవాళ సీడ్ మిక్స్ అయిపోయింది బర్డ్స్కి. సీడ్ మిక్స్ తెప్పించిన, అంటే ఎక్కడి నుంచో కాదు, మనం దగ్గర నుంచే తెప్పించిన. ఒకసారి చూద్దాం ఏమేమి పంపించిండో. బ్యాగ్ పంపించిండు, పెద్ద బ్యాగ్ పంపించిండు. Cockatiel seed mix, conure seed mix, కొంచెం ఫీ ఫించెస్ ఉన్నాయి, ఫించ్ సీడ్ మిక్స్ పంపించిండు. ఒకసారి ఎట్లా పంపించిండు ఏంటనేది ఒకసారి చూద్దాం. పొద్దున్నే రిసీవ్ చేసుకున్నా, బ్యాగ్ ఇంక ఓపెన్ చేయలేదు, ఇప్పుడు ఓపెన్ చేస్తా బ్యాగ్ ఒకసారి. సీడ్ మిక్స్ లేకపోతే మాత్రము మనం ఎంత మంచి ఫీడ్ పెట్టినా కూడా, సాఫ్ట్ ఫీడ్ పెట్టు, స్వీట్ కార్న్ పెట్టు, లీఫీ వెజిటేబుల్ పెట్టు, నువ్వేం పెట్టినా కూడా కంపల్సరీ సీడ్ మిక్స్ ఉండాలి, లేకపోతే అరిసి అరిసి సంపుతాయి. అందుకే మొత్తానికైతే సీడ్ మిక్స్ అయితే వచ్చింది. ఎందుకంటే ఒక two three days seed mix లేదు. నేను బయట పెట్ షాప్లోకి వెళ్ళి ఖాళీ కొర్రలు దొరికినాయి, సీడ్ మిక్స్ కూడా దొరకలేదు. ఆ కొర్రలు తీసుకొచ్చిన. కొర్రలు కూడా ఎంత తెలుసా, వన్ ట్వంటీ రూపీస్ కేజీ బయట పెట్ షాప్లో కొర్రలు. ఒకసారి అవి కూడా చూపిస్తా. రే ఏం చేస్తున్నావురా, అరే ఏం చేస్తున్నావురా, రే బిట్టుగా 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 షర్ట్ మొత్తం హోల్స్ పెడుతున్నాడు వీడు కూడా. కొరుకుతున్నాడు, కొరుకుడు ఎందుకురా? చలో సీడ్ మిక్స్ చూద్దాం ఒకసారి. సీడ్ మిక్స్ అయితే మావాడు మొత్తం ఒకటే బ్యాగ్లు వేసి పంపించేసిండు. ఇగో నేను కొనుక్కొచ్చిన కొర్రలు ఇవే. మొన్న పెట్ షాప్లో ఒక టూ కిలో కొనుక్కొస్తే రెండు వందల నలభై రూపాయలు తీసుకున్నారు ఖాళీ కొర్రలు, వన్ ట్వంటీ రూపీస్ కేజీ. మనమేమో మన దగ్గర సీడ్ మిక్సే వన్ ట్వంటీ రూపీస్ కేజీ అమ్ముతున్నాం, బజ్జీ సీడ్ మిక్స్. అదే మన వాళ్ళకి రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటున్నారు. నేను చాలా విధాలుగా చాలా చోట్ల కనుక్కున్నాను, రేట్ ఏమి ఎక్కువ లేదు. నేనేదో ఫీల్ అయిపోయినా రేట్ ఎక్కువ ఉంది రేట్ ఎక్కువ ఉంది అంటే. ఇంకా అప్పటికి కూడా మనోడు మళ్ళీ రేటు కూడా తగ్గించేసిండు, సీడ్ మిక్స్ సీడ్స్ రేట్లు తగ్గించేసిండు, ప్యాకింగ్ కూడా మార్చేసిండు మొత్తం ప్యాకింగ్ మొత్తము ఇంకా హై క్వాలిటీ ప్యాకింగ్ చేస్తున్నాడు ఇప్పుడు. ఒకసారి చూద్దాం మనకి ఏమొచ్చింది లోపట, ఏమేం పంపించిండు సీడ్ మిక్స్.
సీడ్ మిక్స్ ఒక్కసారి వచ్చిందంటే ఇక ప్రాబ్లం ఉండదు. అరే బాప్రే, మనోడు ఒక టీ షర్ట్ కూడా పంపించినట్టున్నాడుగా నాకు, ఇళ్ళనే పెట్టి ఒక కవర్లన్నా పెట్టి పంపించొద్దా గోవర్ధన? ఓయ్ దాన్ని ఏమనుకుర్రు? Mittu talking parrot T shirt. Next ఒక వీడియో చేద్దాం. ఎవరికైనా సీడ్ మిక్స్ కావాలంటే nine three four seven one seven one seven five seven నెంబర్కి వాట్సాప్ హాయ్ అని పెట్టేస్తే మీకు క్యాటలాగ్ వచ్చేస్తుంది. ఆ క్యాటలాగ్ నుంచి సీడ్ మిక్స్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అరే బిట్టుగా ఇగో ఇది మనదే, ఇది మనదే, ఇది మనదే, అది mittu talking parrot. నువ్వు బిట్టువి, ఇది మిట్టు. ఓకేనా? ఏయ్ కొరకకురా రే, కొరకకురా, కొరకకు కొరకకు కొరకకు. సీడ్స్ ఏమేమి వచ్చినాయో చూద్దాం ఫస్ట్ అయితే. ఇక్కడ ఇక్కడ ఉంటావా నువ్వు? ఉండవా? చలో మీదికి రా, మీదికి రా, మీదికి రా, చూద్దాం. ఈ టీ షర్ట్ అయితే పక్కకు పెడదాం ఫస్ట్. ఏందిరా బతకనిస్తలేవు కదండి, ఏంది దాంతో భయమా? గొర్ర గొర్ర అంటుంది. అదో అరే ఒరే ఒరే వద్దురో. ఇంతసేపు భయపడి దగ్గర రాలేదు, ఇప్పుడు చూడండి దాన్ని ఎంత కోపంగా బెదిరిస్తుందో. అగో అరే అరే గద్దవారా నువ్వేమన్నా, పాప అది భయపడుతుంది. పో. ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి? ఇదేంటిది? మా ప్యాకింగ్ లెక్క ఎవరైనా ప్యాకింగ్ చేస్తారా? ఇదేంటిది? Finch seed mix. ఒక్క లేయరు, రెండు లేయర్లు, మళ్ళీ మీద నుంచి ఇంకో లేయరు, మూడు లేయర్స్. ఇది ఫించ్ సీడ్ మిక్స్. ఓకే, నువ్వు ఇందులోకి వెళ్ళు. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా ఫించ్ సీడ్ మిక్సే, కేజీ ప్యాకెట్స్. ఎక్కడన్నా మీకు కొంచెమైనా డస్ట్ కనబడుతుందా? ఈ finch seed mix one twenty rupees K G. మీరు చూడండి దీంట్లో ఎన్ని వెరైటీ మిల్లెట్స్ ఉన్నాయో చూడండి. మనకు పెట్ షాప్లో తెచ్చిన సీడ్ చూడండి, కొర్రలు మొత్తం సట్టలే ఉన్నాయి ఇందులో. దాంట్లో చూడండి ఎట్లున్నదో, దానికి దీనికి తేడా. ఇట్రా, ఏయ్ ఇట్రా, వాడొస్తలేడు.
ఇది ఫించ్ సీడ్ మిక్స్, అది కూడా ఫించ్ సీడ్ మిక్సే ప్యాకెట్. నెక్స్ట్ ఇంకేమున్నాయి? ఇంకా మన దగ్గర ఎవరన్నా సీడ్ మిక్స్ బుక్ చేస్తే వాళ్ళకి కాల్షియం బ్లాక్ కూడా వేసి పంపిస్తున్నాము. దీని వర్త్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. మంచి క్వాలిటీ కాల్షియం బ్లాక్ ఫ్రీగా వేసి పంపిస్తున్నాం మనం, అవునా కాదా? చాలామంది రిసీవ్ చేసుకున్నారు చూడండి ఎంత మంచి క్వాలిటీలో ఉందో. ఇది కూడా మనం ఫ్రీగా వేసి పంపిస్తున్నాము. కాల్షియం బ్లాకు ఇట్రా ఈడ పక్కకుండు కాల్షియం బ్లాక్ ఇంకొకటి. ఓకే, ఇదేంది ఈకలు పంపించిండు మనోడు. అయ్యా, ఇవి మన బ్లూ అండ్ గోల్డ్ మకావ్ అవి ఈకలు మొన్న ఊడిపోయినాయి, ఈకలు పంపించిండు. ఎందుకోసం అంటే ఇక్కడ హైదరాబాద్లో మనకి పరిణిధి అని సికింద్రాబాద్లో డిఎన్ఏ టెస్ట్ కోసము ఉంది, దీన్ని డిఎన్ఏ టెస్ట్ చేపిద్దామని చెప్పేసి ఈకలు పంపించిండు మనోడు. అది బ్లూ అండ్ గోల్డ్ మకావ్ అవి ఈకలు పంపించిండు, ఊడిపోయినాయి కదా అని చెప్పేసి డిఎన్ఏ టెస్ట్ కోసము. అంటే అది మేలా ఫీమేలా ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే మనకు కూడా బెటర్ కదా. ఓకే, ఇది కూడా ఇది డిఎన్ఏ ల్యాబ్కి పంపించాలి అది. ఓకే, నెక్స్ట్ ఇది కూడా ఫించ్ సీడ్ మిక్సే. ఇది వేరే ప్యాకింగ్, ఇంకా ఈ కవర్ బాగుంది ఇంకా. అరే బెదిరియకరా పాపం దాన్ని, బాగుంది. ఇది దీనిలో పోనీ. నెక్స్ట్ ఇంకేముంది? ఈ బ్యాగ్ ఏంటి? అయ్యి ఇదొక బ్యాగ్ మళ్ళా. ఎన్ని బ్యాగులు పంపించినావు అయ్యా నువ్వు? ఇది పక్కకు పెట్టు. ఇందులో ఉంది స్మాల్ కొన్ని. ఇదేంటి టిష్యూ పేపర్? ఆహా, ఈకలు కావచ్చు. ఈకలు చివర్లు కట్టి పెట్టిండేమో, ఊడిపోయింది. బ్లడ్ శాంపిల్, ఓకే అది అక్కడ పెట్టేసి. ఇది వచ్చేసి కాక్టైల్ సీడ్ మిక్స్. ఎంత బాగుంది కాక్టైల్ సీడ్ మిక్స్. ఏ నువ్వు బెదిరియకరా బాయ్ దాన్ని, ఇట్రారా ఇట్రా నువ్వు ఇట్రా. అరే దాన్ని బెదిరియకరా, దాన్ని చూడు ఎట్లా బెదిరిస్తున్నాడు వచ్చి. ఎందుకు బెదిరిస్తున్నావురా పొట్టడా? సీడ్ మిక్స్ ఎంత మంచి క్వాలిటీ సీడ్ మిక్స్ నిజంగా. సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, సఫోలా సీడ్స్ ఉన్నాయి, మిలెట్స్లో అంటే కొర్రల్లో ఒక one two three variety millets ఉన్నాయి, బ్లాక్ ఉన్నది, బ్లాక్ సీడ్స్ ఉన్నాయి, ఓట్స్ ఉన్నాయి. ఇన్ని వెరైటీ సీడ్స్ని నచ్చలేదు మీకు అందరికీ. చలో టీకే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, అరే బిట్టు ఇట్రా, మావాడు పైన పైన తిరుగుతున్నాడు కానీ వస్తాడు. ఇట్రా ఇట్రా, దా దా ఇట్రా. నువ్వు మా బిట్టుగాడు కూడా తింటున్నాడు సీడ్ మిక్స్. సీడ్ మిక్స్ కావాలా బిట్టు నీకు? అరే సన్ఫ్లవర్ సీడ్ తీసుకొని తింటున్నాడు బిట్టు. సీడ్ మిక్స్ కావాలా నీకు? అరే బిట్టు, అరే బిట్టుగా. ఓకే, ఇది వచ్చేసి దా రావా బిట్టు? మరి బిట్టు నువ్వు ఏమన్నా అంటే ఊ అంటే పోయి మొబైల్లో కొరుకురా. ఇట్రా బిట్టు, ఇట్రా ఇట్రా, దగ్గర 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 తిని తీసుకొని. సీడ్ మిక్స్ కోసం అవన్నీ వెయిట్ చేస్తున్నాయి, నువ్వేమో వచ్చి మంచిగా సీడ్ మిక్స్ తీసుకొని తింటున్నాడు చూడు. బిట్టు, బిట్టు, ఇంకా చాలే నడు మీదకి మీదకి మీదకి. దీనికి నచ్చింది సీడ్ మిక్స్. ఒక్కొక్కటి తీసుకుంటున్నాడు, నోట్లో వేసుకుంటున్నాడు, నవ్వుతున్నాడు, అటు ఇటు పోతున్నాడు. లేరా రే, లేరా ఆ చేతుల్లే. నువ్వు నేను ఎట్లా ఆపరేట్ చేయాలరా నీ?